Welcome to KT MEDIA. This is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారో తెలుసు, అందుకే ఫస్ట్గా వచ్చాను. అండ్ వీకెండ్లో నామినేషన్లో ఎవరు అనేది మనకు తెలుసు కదా, ఒక 5 మెంబర్స్. వీళ్ళందరూ కూడా ఓజీ క్లాన్. అండ్ ఎందుకంటే మొన్న గౌతమ్ ఇచ్చిన ఒక స్టేట్మెంట్ ఏదైతే నిన్న స్టేట్మెంట్ ఉందో అది రాంగ్ అని, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఏం జరిగిందనేది మనం చర్చిద్దాం. 82 అండ్ 83, ఎందుకంటే శుక్రవారం సాటర్డే ఈరోజు జరిగిన ఎపిసోడ్కు, ఎందుకంటే నాగు ఇందుకు రియాక్ట్ అయిన విధానాలు, క్లాస్ పీకిన విధానాలు చాలా ఉన్నాయి ఈ సబ్జెక్టులో. ఎందుకంటే నిన్న జరిగిన ఒక విధమైన ఈ గేమ్స్లో నోరు జారడము, ఎందుకంటే అంతకుముందు గౌతమ్ ఒక టైపు, గౌతము అండ్ పృథ్వీ ఒక ఫైటింగ్ వార్ ఏదైతే జరిగిందో, ఒరే ఒరే అనుకోవడం, బొచ్చు కూడా పీకలేవు అనుకోవడము, ఇవన్నీ. దాని తర్వాత మళ్ళీ మన విష్ణుప్రియ అండ్ మన రోహిణి ఏ విధంగా వాళ్ళు గొడవ పడ్డారు, ఒక డిఫరెంట్ లోని ఇది ఏదో తెలుస్తుంది. అండ్ నువ్వు ఒక అడ్డం పెట్టుకొని ఇంకొకరిని లవ్ చేసి ఇంకొకరిని లవ్ చేశానని నీ ప్లాన్ ఏదో నాకు అర్థమైంది అని ఒక నోరు జారడం ఏదైతే ఉందో, నిజంగా ఇది ఎలా జరిగింది అంటే కనుక నిజంగా 82లో, ఎందుకంటే విశ్వక్సేన్ 81లోకి వచ్చి ఆ ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో తన మెకానిక్ది అది జరిగింది. దాని తర్వాత ఒక మంచి సాంగ్తో అయితే కనుక నిన్న జరిగిన దీంట్లో అందరూ వ్యాకప్ అయిన తర్వాత ఒక 3 టాస్కులు, ఎందుకంటే మెగా చీఫ్ కంటెండర్లుగా వీళ్ళు ఉన్నప్పుడు ఆ కంటెండర్షిప్లో ఉన్న వాళ్ళతో టాస్క్ అయితే మాత్రం ఒక గేమ్లో మొత్తం ఫస్ట్ అయితే కనుక ఒక ఆటోది ఏంటంటే ఆటోలో వచ్చినప్పుడు మనకు నబీల్ సంచాలకుగా వచ్చాడు. ఎందుకంటే విశ్వక్సేన్ వదిలిపెట్టిన ఆటో ఏదైతే ఉందో ఆ ఆటోలో నుంచి ఎవరు బయటికి తొయ్యకుండా లాస్ట్ వరకు ఉంటారో వాళ్ళే ఆ కంటెండర్షిప్లో ఒక పాయింట్స్ అయితే వచ్చాయి. ఎందుకంటే ఇందులో ఈ దీంట్లో వచ్చేసి ముందుగా వాళ్ళు గేమ్ ఆడుకున్న విధానం అయితే ఫస్ట్ టేస్టీ తేజ, తర్వాత రోహిణి, రోహిణి తర్వాత యాష్మి, యాష్మి తర్వాత ఇంకా ఇప్పుడు ఒక విధమైన, ఎందుకంటే రోహిణి తోసేసిన తర్వాత తను ఉడికిపోయి అసలు నువ్వు విష్ణుప్రియను ఒక క్లాస్ పీకిన విధానం, అంటే తిట్టుకున్న విధానం ఏదైతే ఉందో, విష్ణుప్రియను నిజంగా రోహిణి ఫస్ట్ నుంచి కూడా విష్ణుప్రియను ఒక విధమైన యాంగిల్లోనే చూస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు బిగ్ బాస్లో నువ్వు మీ లవ్ స్టోరీ ఏదో నడపడం వల్లనే ఉన్నావు, ఎందుకంటే మంచి మంచి వాళ్ళే బయటికి వెళ్ళిపోయారు కానీ నువ్వు ఎందుకు ఉంటున్నావు అనే కాన్సెప్ట్లో కాంటెక్స్ట్లో, ఎందుకంటే నువ్వు గేమ్ ఆడడం లేదు, గేమ్ తను నేను బాగానే ఆడుతున్నాను, నా లవ్ స్టోరీ సపరేటు, నా ట్రాక్ సపరేటు, కానీ గేమ్లో మాత్రం ఇండివిజువాలిటీ నేను ఇస్తున్నాను అని గట్టి రికార్డు ఇచ్చింది. దాని తర్వాత ఎలా ఆడతావో నిజంగా నువ్వు అన్నప్పుడు తను కూడా నేను గేమ్ ఆడే బయటకు వస్తానని నిదానంగా కొంచెం ఫోర్సబుల్గా అయినా కానీ, ఎందుకంటే పృథ్వీ అనేవాడు ఒక స్ట్రాంగ్ కంటెస్టెన్స్, ఫిజికల్ గేమ్లో the number 1 అనేది మనకందరికీ తెలుసు. అలా విష్ణుప్రియనే కాదు అక్కడ ఎవరున్నా కానీ తోసి పడేస్తాడని తెలుసు కాబట్టి ఇది ఎలా అన్నా కానీ నిజంగా విష్ణుప్రియను బయటికి తోసేయడము, వాళ్ళు ఒక కామెడీ కానీ వెళ్ళింది. కానీ ఇక్కడ వాళ్ళిద్దరి మధ్యన వార్ అయితే మాత్రం విష్ణుప్రియ యాష్మి కూడా మనకు నిఖిల్ను ఒక విధమైన యాంగిల్లో, ఎందుకంటే వాళ్ళది ఫస్ట్ నుంచి లవ్ స్టోరీ రచ్చ అదంతా కూడా జరుగుతుంది కదా, నువ్వేమో నాకు సపోర్ట్ చేయలేదు అని నిఖిల్తో వాదులాడడము, తర్వాత ఇక్కడ తోసిన విధానంలో అయితే కనుక ఎక్కువ విష్ణుప్రియ అండ్ రోహిణి మధ్యన జరిగిన ఈ వార్ ఏదైతే ఉందో అది నెక్స్ట్ లెవెలే అయింది. ఇలా ఈ రోజు అయితే 3 టాస్కుల్లో ఇదొకటి. దాని తర్వాత వాటర్ టాస్క్లో కూడా మళ్ళీ వాటర్ తెచ్చినప్పుడు మనకు రోహిణి అండ్ మళ్ళీ మన పృథ్వీయే ఫస్ట్ వచ్చారు. ఎందుకంటే పాయింట్స్ వైజ్ 5 మంది ఉన్నప్పుడు ఏమవుతుందంటే పృథ్వీ మరియు విష్ణుప్రియ, యాష్మి అండ్ టేస్టీ తేజ ఇలా ఉన్నప్పుడు డెఫినెట్గా నిజంగా పృథ్వీ అనేవాడు 2 టాస్క్లు, వాటర్ టాస్క్లో లాస్ట్ మూమెంట్లో, ఎందుకంటే వాటర్ అనేది డిఫరెంట్గా, ఎందుకంటే తను గ్లాసులు పెట్టినప్పుడు ఆ గేమ్ మాత్రం చాలా సెన్సిబుల్గా ఆడాల్సిన గేమే, దాన్ని మాత్రం చాలా సెన్సిబుల్గా ఆడుతున్నప్పుడు విష్ణుప్రియ లాస్ట్ మూమెంట్లో వచ్చేసి దాన్ని కొంచెం చేంజ్ చేసింది. ఎందుకంటే మన వీళ్ళది వాటర్ బాటిల్ పడేయడము, థ్రెడ్తో తోసేయడము, దానివల్ల టేస్టీ తేజ కూడా నాకు ఇంకా కొన్ని వాటర్ పోస్తే నెక్స్ట్ లెవెల్ పాయింట్లు వచ్చేటివి కదా అనే థాట్లో తను తీసుకున్నప్పుడు మాత్రం లేదు విష్ణుప్రియ నువ్వు నాకంటే తక్కువనే రావాలి, నేను పాయింట్లు నాకు కావాలి అన్నట్లు తను కూడా రిటార్డ్ ఇచ్చేసి అది గేమ్లో భాగంగా కొంచెంసేపు టేస్టీ తేజకు వాళ్ళిద్దరి మధ్యన అది జరిగింది. దాని తర్వాత మనకు కొంచెం లోలో ఏదో నిఖిల్ గురించి మన గౌతమ్ మన అశ్వత్థామ 3.0 ఒక విధమైన సలహాలు, నువ్వు ఇప్పటి నుంచి నువ్వు దీని గురించి ఆలోచించొద్దు, నువ్వు నీ గేమ్ మీదనే ఇప్పుడున్న, ఎందుకంటే 12th week nominations 12th week అయింది కాబట్టి ఇంకా ఉండేది 2-3 వీక్స్ నువ్వు కరెక్ట్గా స్ట్రాంగ్గా ఆడాలి అన్న ఒక కాంటెక్స్ట్ అయితే తీసుకున్నాడు. అలా చెప్పుకోవడం నిజంగా ఒక విధమైన పాజిటివిటీ. దాని తర్వాత ఏదైతే ఇసుక గేమ్ వచ్చినప్పుడు వీళ్ళు ముగ్గురు ఉన్నారు, ఎవరు మన టేస్టీ తేజ, రోహిణి అండ్ పృథ్వీ వచ్చినప్పుడు మాత్రం నిజంగా సంచాలకుగా యాష్మి ఉంది. యాష్మి ఉన్నప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ అయినట్టు, ఎందుకంటే ప్రేరణ వచ్చి ఎక్స్ట్రాగా, ఎందుకంటే విష్ణుప్రియ నిజంగా ఇక్కడ జరిగినది ఏంటంటే కనుక ఈ ముగ్గురులో మనకు వచ్చేసి విష్ణుప్రియ, యాష్మి దీంట్లో పార్టిసిపేట్ చేయకూడదని బిగ్ బాస్ అయితే చెప్పాడు. ఎందుకంటే లోలో ఉన్నవాళ్ళు కాబట్టి ఇప్పుడు ముగ్గురిలోనే ఈ మెగా చీఫ్ కంటెండర్ అనేది రేస్ పెట్టారు. ఆ రేస్ పెట్టేప్పుడు ఏం జరిగింది అంటే కనుక నిజంగా ఎక్కువగా ఇసుక పోయడం అయితే చాలాసేపు, ఎందుకంటే దాన్ని సస్టైన్ చేయడము, ఒక లెగ్గుతో దాన్ని ఫోర్సబుల్గా ఉంచడము అనేది, ఎందుకంటే బజర్కు మధ్యన వచ్చేసి ఇద్దరు వచ్చేసి ఇసుక కుండలో పోయడం వల్ల ఆ వెయిట్ను హోల్డ్ చేయాలి. ఆ హోల్డ్ చేసే విధానంలో ఎక్కువ పర్సంటేజ్, ఎక్కువ టైము, ఎక్కువ వెయిట్ నిజంగా పృథ్వీ మీదనే పడింది. ఆ పృథ్వీ మీద పడినప్పుడు ఎందుకంటే టేస్టీ తేజ తొందరగానే బయటికి వెళ్ళిపోయాడు, ఎందుకంటే తను పట్టుకోలేకపోయాడు. ఇప్పుడు మళ్ళీ రోహిణికి అండ్ వీళ్ళిద్దరికి మధ్యన పడినప్పుడు ఎక్కువ పర్సంటేజీ ఎక్కువ మంది చాలామంది వీళ్ళ పృథ్వీని బయటికి పంపించడానికి ముందుగా తన కుండను నింపేశారు. దానివల్ల ఎందుకంటే తనకు ముందే బ్యాక్ పెయిన్ ఉంది అండ్ లెగ్ పెయిన్ ఉండడం వల్ల చాలా వరకు హోల్డ్ చేశారు. ఇలా అయినప్పుడు లాస్ట్ ఎంతో విధమైన గొడవల తర్వాత అండ్ నిజంగా రోహిణి మెగా చీఫ్గా అయిపోయింది. ఎందుకంటే 12-3కే లాస్ట్ మెగా చీఫ్ అనేది ఒక పవర్ఫుల్ అయింది కాబట్టి నిజంగా ఈరోజు గేమ్ ఆడిన విధానం మాత్రం చాలా బాగుంది. దీంట్లో నిజంగా పృథ్వీ చాలా ఫీల్ అయ్యాడు. అండ్ మళ్ళీ ఎంత తిట్టినా మళ్ళీ విష్ణునే you are the great, you are the hero అని మళ్ళీ రోహిణికి కూడా పాజిటివ్గా ఇవ్వడము, అందులో మన పృథ్వీని ఓదార్చడము, వీళ్ళందరూ గౌతమ్ అయితే రోహిణిని భుజాల మీదకి ఎత్తుకొని తిప్పడము, ఇవన్నీ కూడా చాలా జరిగాయి. అండ్ నిజంగా ఈ విధంగా ఇది జరిగిన ఈ 82, 83కి వచ్చేటప్పటికి ఇప్పుడు వీకెండ్లో సాటర్డే, ఎందుకంటే లాస్ట్ మనోడికి ఆ లెగ్ పెయిన్ వల్ల నిఖిల్ మసాజ్ చేయడము, ఆ మసాజ్ చేస్తూ నిన్న జరిగిన దాంట్లో నువ్వు ఇట్లా చేసావు అని యాష్మిని అనడము, తర్వాత విష్ణుని అనడము, దాని తర్వాత టేస్టీ తేజనేమో ఎందుకంటే యాష్మితో మళ్ళా నిఖిల్ కామెడీగా మంచి ఫన్గా మాట్లాడుతున్నప్పుడు ఏందయ్యా ఇది, ఏంది ఈ పత్యాపారము, మేమేదో మొన్ననే కొట్లాడారు మళ్ళీ కరుచుకుంటారు కౌగిలించుకుంటారు ఏంటి అని ఈ విధంగా వచ్చింది. దాని తర్వాత ప్రేరణ ఒక యానివర్సరీ, ఫస్ట్ యానివర్సరీ అవ్వడం తర్వాత టేస్టీ తేజ వీళ్ళందరూ కలిసి మంచి కామెడీగా అది చేశారు. మళ్ళీ ఇక్కడ బిగ్ బాస్తో ఏం చేశారంటే యాష్మి నబీల్ కలిసి ఒక టీ కోసము 1 అవర్ పెంచడం కోసం వాళ్ళు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ గేమ్ అయితే కొంచెంసేపు ఎంటర్టైన్ చేసేసి 1 అవర్ తీసుకొని వాళ్ళు ఒక కాఫీ అండ్ స్నాక్స్ తెప్పించుకొని తాగేశారు. దాని తర్వాత ఈరోజు అయితే నాగు వచ్చిన తర్వాత మంచి సాంగ్తో వీళ్ళ ఎంటర్ అయిన తర్వాత నిన్న జరిగిన మనం ఏదైతే అనుకున్నామో నిజంగా ఒక్కొక్కరిని నువ్వు కన్ఫెషన్ రూమ్లోకి రోహిణి గురించి చెప్పి పాజిటివ్గా నువ్వు గెలవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పవర్ఫుల్ గేమ్ ఆడావు ఆ ఇసుక టాస్క్, నిజంగా ఇసుక టాస్క్ నిజంగా ఒక పవర్ఫుల్ గేమ్. ఎందుకంటే తను ఒక లెగ్ను హోల్డ్ చేస్తూ, అలాగే లెగ్ పెయిన్ ఉంది అయినా కానీ హోల్డ్ చేస్తూ తను మెగా చీఫ్ అయిన విధానం మాత్రం హ్యాట్స్ ఆఫ్ అని చెప్పడము, తను హ్యాపీగా ఫీల్ అవ్వడము. ఇందులో అస్సలు రోహిణికి మరియు మన విష్ణుప్రియకు కన్ఫెషన్ రూమ్లోకి పిలిచేసి క్లాస్ పీకడం అయితే నువ్వు అనడం తప్పు, నువ్వు అలా నోరు జారడం తప్పు, అమ్మాయిని అలా అనడం తప్పు అని ఈ రెండు విధాలుగా, ఎందుకంటే నిన్న అనుకున్నట్లే మనము ఆ క్లాస్ పీకిన విధానం మామూలుగా లేదు. ఇందులో మళ్ళీ మన హౌస్ మేట్స్తో కూడా ఎవరిది తప్పు అనుకున్నప్పుడు మంచి కామెడీగా మన అవినాష్ నేనైతే అక్కడ లేను బాబు, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అనడము. తర్వాత గౌతము అండ్ తర్వాత పృథ్వీకి జరిగిన రచ్చ ఏదైతే ఉందో దాంట్లో Nabeel point of view, Nabeel పర్ఫెక్ట్గా దాన్ని చెప్పాడు. కానీ నిజంగా మధ్యన నాగు సీరియస్ అయిన విధానం మాత్రం నిజంగా హైలైట్ ఆఫ్ the episode అనమాట. ఈ హైలైట్ ఆఫ్ the ఎపిసోడ్లో ఏంటంటే అదే నువ్వు మాట్లాడనివ్వడం లేదు అని ఒక గౌతమ్ని అనడము, తర్వాత నువ్వేంటి మీది మీదికి వెళ్ళి నువ్వు ఏమనుకుంటున్నావు, గొడవ పడాలనుకుంటున్నావా లేకపోతే నీ పవర్ చూపించాలి, లేదు నేను మామూలుగా దగ్గరికి వెళ్తున్నా, అది తప్పు, నువ్వు నిలబడిన ప్లేస్ నుంచే నువ్వు చెయ్యాలి అని నాకైతే మన పృథ్వీకి క్లాస్ పీకాడు. ఇలా ఈ క్లాస్ అంతా కూడా మామూలుగా లేదు రచ్చ. దాని తర్వాత మళ్ళీ నాకు వచ్చేసి వీళ్ళ ఎక్కువ పర్సంటేజ్ ఈరోజు జరిగిన రప్చర్ అయితే ఏదైతే ఉందో ముందు వాళ్ళిద్దరు, ఎందుకంటే బిఫోర్ గౌతము పృథ్వీకి మధ్యన జరిగిన రచ్చ, నిన్న ఎపిసోడ్లో మన రోహిణికి మరియు విష్ణుప్రియకి జరిగిన రచ్చతోనే ఎక్కువ పర్సంటేజ్ ఒక క్లాస్ అయితే మాత్రం చాలా విధాలుగా అన్ని విధాలుగా, ఎందుకంటే అందరికీ క్లాస్ పడినట్టే అయిపోయింది. ఇందులో ఎక్కువ గౌతమ్ అండ్ పృథ్వీకి అండ్ నిఖిల్ అయితే మాత్రం ఒక ప్యారలల్గా సస్టైనబుల్ క్యారెక్టర్ కాబట్టి అది తను అలా ఉన్నాడు. దాని తర్వాత మళ్ళీ పాముది ఏదైతే ఉందో పాము అండ్ లెడ్జ్, అది ఏదైతే వాళ్ళు మీకు నచ్చిన వాళ్ళు ఎవరు నచ్చని వాళ్ళు ఎవరు, ఎందుకంటే మిమ్మల్ని ఈ బిగ్ బాస్ హౌస్లో పైకి తీసుకొని వెళ్తున్న వాళ్ళు ఎవరు, కిందికి లాగుతున్న వాళ్ళు ఎవరు అనే లెడ్జ్ టాస్క్ అనేది, స్నేక్ లాడ్జ్ టాస్క్ అనేది పెట్టారు. దాంట్లో ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఆటలో ముందుకు తీసుకెళ్తున్నది అన్నప్పుడు రోహిణి అయితే అవినాష్ నన్ను పైకి తీసుకెళ్తున్నాడు, పృథ్వీ అయితే లాగుతున్నాడు, ఎందుకంటే నువ్వు ఆట ఆడలేవు అని అనుకున్నప్పుడు నేను అది అన్నందుకనే నేను ఇప్పుడు మెగా చీఫ్ అయ్యాను అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూ. అని అవినాష్ అయితే నాకు చాలామంది ఉన్నారు, రోహిణి అండ్ టేస్టీ తేజ కూడా నాకు పాజిటివ్ ఉన్నారంటే అంతమంది అక్కర్లేదు ఒకరి గురించి అంటే రోహిణి గురించి చెప్పాడు. అండ్ పృథ్వీ నన్ను సరిగా ఆడుతున్నాను అంటూనే వాళ్ళు తనను మళ్ళీ నన్ను నామినేట్ చేస్తున్నాడని ఒక కామెడీ. అండ్ నబీల్ అయితే కనుక ప్రేరణ అండ్ పృథ్వీ గురించి వచ్చినప్పుడు ప్రేరణకు మార్కులు వేశాడు. అండ్ నిఖిల్ స్నేక్ లాగా ఫీల్ అయ్యాడు, ఎందుకంటే ఆ టాస్క్లో పృథ్వీ అయితే నబీల్, ఎందుకంటే పృథ్వీ నాకు నిఖిల్ రెండు ఒకటే, కానీ నబీల్ కొంచెం ఈ మధ్యన ఈ టీ షర్ట్ టాస్క్లో అయితే ఇంకా నబీల్ నాకు పాజిటివ్గా ఇచ్చాడు. ఎందుకంటే నబీల్ ఎందుకు నిఖిల్ అన్నాడు అంటే టీ టాస్క్లో ఏం చేశారంటే టీ షర్ట్ని చించేయడం వల్ల తను ఈ గేమ్లో లేడనమాట, ఇది కంటెండర్ గేమ్లో అలా మిస్ అయిపోయింది అన్న కాన్సెప్ట్లో చెప్పాడు. అండ్ పృథ్వీ అయితే కనుక నబీల్ను నాకు పాజిటివ్. అండ్ గేమ్ ఏదైతే ఉందో నిజంగా గౌతమ్ మాత్రం నిజంగా అది మనకు సంబంధం లేదు, ఎందుకంటే రాయల్ వర్సెస్ ఓజీ అనుకున్నప్పుడు డెఫినెట్గా కొత్తగా, ఎందుకంటే బిగ్ బాస్ స్ట్రాటజీ అని నాగ్ సార్ గట్టిగా చెప్పాడు. ఎందుకంటే మాకు కూడా తెలుసు, ఎందుకంటే జనరల్గా చూసే వాళ్ళకు, ఎందుకంటే క్లాన్స్ వైజ్గా ఉన్నప్పుడు క్లాన్ ఒక్కటే గెలుస్తుంది అనేది మాత్రం కామన్గా ఎవడు వాడు తక్కువ ఉన్నా లోపల ఉన్నా లో ఉన్నా కానీ క్లాన్ వైజే ఆడతారు అనేది ఒకటి. దాని తర్వాత నేను చెప్పినట్టు మనము ప్రెడిక్ట్స్ కరెక్టే కదా, ఎందుకంటే ఈ క్లాన్స్ ఉండవు అన్నాను, కరెక్ట్గా క్లాన్స్ లేకుండానే అయ్యింది కాబట్టి అలా జరిగింది. ఆ గౌతమ్కు ఆ విధంగా క్లాస్ మళ్ళీ వాళ్ళిద్దరు కలిసిపోవడము, గౌతము రోహిణి నన్ను పైకి తీసుకొని వస్తుంది అనడము, నిఖిల్ తొక్కేస్తున్నాడు అనడము, నిఖిల్ అయితే పృథ్వీ నాకు ఎప్పుడు ఒక బ్రదర్ బాండింగ్ అనేది ఏర్పడింది, నేను ఎప్పుడు లోలో ఉన్నప్పుడు కానీ ఏదైనా కానీ My biggest pillar అనేది మాత్రం నిఖిల్ అనేది చెప్పాడు. నిఖిల్ తర్వాత నిఖిల్ అండ్ యాష్మి అయితే ప్రేరణ నాకు సిస్టర్ లాగా మదర్ లాగా ఇక్కడ ఉంది అనేది చెప్పింది. దాని తర్వాత నిఖిల్ యాష్మి అండ్ టేస్టీ తేజ్ అయితే అవినాష్ నాకు చాలా సపోర్టెడ్గా ఉన్నాడు అని. విష్ణుప్రియ దీని విధంగా, విష్ణుప్రియ అయితే కనుక నాకు పృథ్వీ మంచి ఆక్సిజన్ అని చెప్తూనే నబీల్ నాకు సపోర్టెడ్గా ఉన్నాడు అని ఒక విధమైన గేమ్ అయితే ఆడింది. దాని తర్వాత రోహిణి, ఎందుకంటే రోహిణి ఈ టాస్క్లో తను తిట్టిన విధానం కావచ్చు, క్లాస్ పీకిన విధానం వల్ల తను హర్ట్ అయ్యింది. తర్వాత ప్రేరణ అయితే రోహిణి నాకు మంచి సపోర్టెడ్గా ఉంది అని ఇలా. తర్వాత గౌతమ్ గురించి తను చెప్పిన విధానము, ఎందుకంటే తను ఎట్లా పడితే అట్లా నేనేమో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటాను కానీ తను అర్థం కాదు ఎందుకు సీరియస్ అవుతున్నాడు అంటే నాకు ఎవరు కనెక్ట్ కాలేదని మళ్ళీ 3.0 అనడము ఇలా అయ్యింది. దాని తర్వాత నామినేషన్లోకి వచ్చినప్పుడు నామినేషన్లో మాత్రం ఈ ఐదుగురు ఉన్నారు. ఎందుకంటే మొత్తం ఓజీసే ఉన్నారు, చూసావా గౌతమ్ మీరు ఎవరు లేరు, ఎందుకు నామినేషన్ అంటే వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు నామినేషన్ చేశారు అని తన పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పారు. నిజమే, ఎందుకంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు అందరూ ఎలిమినేట్ అయిన బ్యాచ్ వచ్చి వీళ్ళనే నామినేట్ చేశారు. దానివల్ల ఈ రోజు అయితే మాత్రం నిఖిల్ సేఫ్ అయిపోయాడు. ఎందుకంటే టీ షర్ట్ మీద తను రెడ్లో గ్రీన్లో ఇచ్చినప్పుడు టీ షర్ట్ ఓపెన్ అప్పుడు Yashmi and Prerana and Nikhil and Nabeel and Prithvi ఉన్నప్పుడు నిఖిల్ ఒక్కడు సేఫ్ అయ్యాడు. సండే రోజు ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎందుకంటే ఇందులో మళ్ళీ ఎవరు ఒక బిగ్ లాస్ట్న ఒక బాంబు, ఎందుకంటే ఈసారి ఎలిమినేషన్లో ఏమైనా ఇద్దరు ఉంటారా అనే థాట్ను నాగు చేశాడు. ఆ విధంగా మళ్ళీ సంతూర్ టాస్క్ ఏదైతే ఉందో దాంట్లో ఈ లేడీస్ అందరూ వాళ్ళ సోపుల గురించి, వాళ్ళ టైప్ ఆఫ్ లేడీస్ ఎంపవర్మెంట్ గురించి చెప్పడము, దాంట్లో కూడా రోహిణికి ఒక జెంట్స్ అందరు కలిసి మార్కులు వేసి సంతూరు మమ్మీ టాస్క్లో రోహిణి కూడా హిట్ చేశారు. ఈ విధంగా రోహిణి ఈరోజు ఫైనల్, ఎందుకంటే లాస్ట్ మెగా చీఫ్ అనేది, ఎందుకంటే ఇప్పుడు మెగా చీఫ్ ఈ వీక్ వరకే ఉంటుంది, నెక్స్ట్ అంతా కూడా ఇంకా వీళ్ళు ఎవరెవరు ఎలిమినేట్ అవుతారు అనే టాస్క్ గేమ్సే ఈ 2 వీక్స్ నడుస్తాయి. కాబట్టి ఈ కప్ ఎవరు గెలుస్తారు అనే దానికి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ రేపు ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది కూడా కామెంట్లు రాయండి. This is Krishna Teja. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.